Good evening friends, I'm Sharma from Best Lucktrade. Friends, మీకు ఈరోజు మార్నింగ్ ఒక ట్రేడ్ ఎక్సలెంట్ ట్రేడు వడ్డించిన విస్తరిస్తున్నాను, కాలుతో తన్నుకోకుండా మరీ మరీ చెప్పి మరీ పోస్ట్ చేశాను వీడియోని. ఆ ట్రేడ్ వచ్చేసి సొలానా SOLUSD friends. మీకు ఏ లెవెల్లో చెప్పాను అంటే 271 లెవెల్లో చెప్పాను. అక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు పర్వాలేదని చెప్పాను. అట్ the same time మళ్ళీ దాన్ని అసలు లెవెల్స్ ఎక్కడెక్కడ తీసుకోవచ్చో పూర్తిగా వివరణగా అన్ని వివరాలతో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. 265 నుంచి 250 లెవెల్ వరకు మీరు దాన్ని తీసుకోవచ్చు అని కూడా క్లియర్గా చెప్పాను. కానీ మరి ఎంతమంది యూజ్ చేసుకున్నారో నాకైతే కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్, హ్యాపీగా ఫీల్ అవుతాను. ఫ్రెండ్స్, మీరు కనుక నాతో పాటు జర్నీ చేయాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని మరిన్ని ట్రేడ్స్ మీకు అందించే విధంగా మీకు బెస్ట్ లక్ ఛానల్ ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇకపోతే ట్రేడ్ వివరాల్లోకి వెళ్దాం. ఎస్ ఫ్రెండ్స్, నేను 266 మీకు ఒక్కసారి ఆ వీడియోని ప్లే చేస్తాను friends. Good morning friends, I'm Sharma from Best Lucktrade. Friends, Best Luck, this is one more crypto currency. Almost చాలామందికి తెలుసు. దీని పేరు Solana, SOLUSD. Yes friends, SOLUSD. ఈ ట్రేడ్ని మీరు కనుక ఏ ఏ లెవెల్స్లో తీసుకోవాలో ముందుగా చెప్తాను. మీకు వచ్చే ప్రాఫిట్ ఎంతో తెలుసా ఫ్రెండ్స్? దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని ఆ లెవెల్స్లో ఎగ్జిక్యూట్ చేసుకొని టార్గెట్ ప్రకారం కనుక మీరు అచీవ్ అయితే అవుతారు, అయితే కాదు, అచీవ్ అయిన తర్వాత మీకు వచ్చే ప్రాఫిట్ ఎంతో తెలుసా ఫ్రెండ్స్? అక్షరాల $500. మోర్ దాన్ 500 పెడితే డబ్బులు పోతాయి, అందులో క్రిప్టో డబ్బులు వస్తాయి ఫ్రెండ్స్. ఉంది. ఎస్ ఫ్రెండ్స్, వస్తే డిప్ వస్తే ఫ్రెండ్స్ ఎక్కడ కొనుక్కోవాలో తెలుసా? 255 నుంచి 258. Excellent proven document Best Lucktrade అందించడానికి సిద్ధంగా రెడీ అవుతోంది. ఈ ట్రేడ్ని మీరు 265 నుండి 258 మధ్యలో మీరు ఒకటి లేదా రెండు లాట్లు కొనుక్కొని ఉంచు. ఎస్ ఫ్రెండ్స్, క్లియర్ కట్గా చెప్పాను 265 to 258 అని చెప్పేసి. ఫ్రెండ్స్, అక్కడి నుంచి మళ్ళీ డిప్ వస్తే number in the sense 25, 50, 10 ఎంతో తెలుసా ఫ్రెండ్స్? 290 target friends. 290 target చెప్పాను. తర్వాత యాక్చువల్గా 295 టార్గెట్ కింద నేను క్యాలిక్యులేట్ చేశాను ఫ్రెండ్స్. టార్గెట్ 295 కింద క్యాలిక్యులేట్ చేసి చెప్పాను. 295లో ఏది ప్రజెంట్ రేట్లో తీసుకున్నా కానీ 271లో తీసుకున్నా అప్పట్లో.
మీరు ఎగ్జిట్ అయితే ఎంతో తెలుసా?
See friends, less than $60 investment you are going to achieve $528. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇది ఒకటే కాదు, 271 తర్వాత 268 కూడా, 266లో కూడా తీసుకోవచ్చు, లేదా 268లో కూడా తీసుకోవచ్చు అని మళ్ళీ చెప్పాను. దాని ప్రకారం తీసుకున్నా కానీ almost more than $700 to $800 2 లాట్స్కి more than $1,500 సంపాదించుకునే ట్రేడ్ని మీకు చక్కటి చక్కటి ట్రేడ్ని అందించాను ఫ్రెండ్స్. వర్షం ముందుగానే తుఫాను డాలర్ల వర్షం కురుస్తోంది, తడిసి ముద్దయిపోండి అని క్యాప్షన్ పెట్టి మరీ మీకు ఆ వీడియోని పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. నా రెఫరల్ లింక్ కూడా ఇచ్చాను ఫ్రెండ్స్. జస్ట్ ఓన్లీ $100 లేదా maximum $110 or $120 only. With that how much friends? More than $1,000 friends per two traders. Excellent excellent profit వచ్చేటువంటి ట్రేడ్ మీ ముందు ఉంచాను. Best Lucktrade మీ ముందు ఉంచింది. ఎస్ ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు Best Lucktrade నుంచి మంచి ట్రేడ్ వీడియో వస్తుందా అని ఎదురు చూడాలే తప్ప Best Lucktrade ఇచ్చింది అంటే పక్కాగా అయి తీరుతుంది. ప్రూవెన్ డాక్యుమెంట్స్ బోలెడని ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కనుక వాటిని ఒకసారి పరిశీలించి నాతో పాటు జర్నీ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు వాళ్ళతో సంప్రదించి వాళ్ళ సూచనల మేరకు నాతో పాటు జర్నీ చేయొచ్చు. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ప్రాఫిట్స్ అందించే దిశగా మీకు ఈ ట్రేడ్ వెళ్తుంది. మీకు ఎక్కడ చెప్పానో అది ఎక్కడికి అచీవ్ అయింది చెప్తాను ఫ్రెండ్స్. ఈ లెవెల్లో మీకు ట్రేడ్ ప్లాన్ చేశాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడికి వెళ్ళిందో చూసారా? ఎస్, ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది ఫ్రెండ్స్. ఈ ట్రేడ్ ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది. ఎంతో తెలుసా ఇది? This made high of 295.54, 295.542. నేను చెప్పింది 295 ఓన్లీ, ఎక్సెస్ ఇంకో 500 వెళ్ళింది. ఇంత యాక్యురసీగా, ఇంత పక్కాగా ఎక్కడ కొనుక్కోవాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అని ఏ ఛానలు ఏ అనలిస్టు ఎవరు చెప్పరు friends, except Best Luck Trade. Yes friends, పక్కా లెవెల్స్తో పక్కా ఆధారాలతో మీకు అందిస్తుంది. Best Luck Trade ప్లాన్ చేసింది అంటే తెలుసు కదా. ఎస్ ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా నా ఛానల్ని ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ పెంచే విధంగా మీరు ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ మన ట్రేడ్స్ని ఫాలో అవుతేనే వాల్యూమ్స్ బిల్డప్ అవుతాయి, మూమెంటం స్టార్ట్ అవుతుంది, ఎంట్రీ లెవెల్స్ ఎగ్జిట్ లెవెల్స్ చక్కగా మనకి అందుబాటులోకి వస్తాయి ఫ్రెండ్స్. లేదంటే 10-20 మంది లేదా ఒక 30, 40, 50 మంది చేస్తే ట్రేడ్ ముందుకు వెళ్ళదు ఫ్రెండ్స్. మనమే కాదు కొన్ని కోట్లలో ఈ ట్రేడ్స్ చేస్తుంటారు. కానీ మనం చెప్పే టెక్నికల్స్ చూస్తున్నారు కదా, ఒక్కొక్క వీడియోని ఎంతమంది చూస్తున్నారో హార్డ్లీ లెస్ దాన్ 50 మెంబర్స్ కూడా చూడట్లేదు. అంటే 20 మంది కూడా ట్రేడ్లోకి ఎంట్రీ తీసుకోలేకపోతున్నారు. అంటే 20 మంది కాదు, అసలు ముందు ఛానల్ ఈ వెబ్సైట్లోనే ఎవరు కూడా రిజిస్టర్ అవ్వలేదు, ఎవరు చేయలేదని నాకు అర్థమైపోయింది. కానీ మంచి మంచి గోల్డెన్ ఆపర్చునిటీస్ని మీరు కావాలనుకుంటున్నారు friends. Once again I'm reminding you, please subscribe my channel and promote my channel to so many people. Then ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తే ట్రేడ్స్ అందుబాటులోకి వెళ్తాయి, మనందరం మంచి మంచి అందరికీ లాభాలు వస్తాయి ఫ్రెండ్స్. పక్కాగా లాభాలు అందించే దిశగా Best Luck Trade ఎప్పుడు మీ ముందుంటుందని మరోసారి చెప్తూ మీ శర్మ సక్సెస్ఫుల్ ట్రేడ్ని అందించింది సగర్వంగా చెప్పుకుంటూ మీ Sharma from Best Luck Trade. Bye.